ఇవాళ మళ్ళా అసెంబ్లీ కాగానే, ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అసెంబ్లీ కాగానే ఐదు రోజులు అసెంబ్లీ పెడతాడు. పెట్టి మళ్ళా ఇప్పుడు ఈ నష్టం మొత్తం ఎవరు పట్టించుకోదు. ఇక ఈ నష్టము రైతుల గురించి ఎవరు పట్టించుకోదు, ఇల్లు పోయిన పేదల గురించి ఎవరు పట్టించుకోవద్దు, ముగి మునిగిన నగరాల గురించి ఎవరు పట్టించుకోవద్దు అని చెప్పి చేసిండు. మళ్ళా ఆర్టీసీ స్టార్ట్ చేసిండు. ఇక అంటే ప్రజల దృష్టి మంచి ఎంత జిమ్మిక్కులు చేస్తాడు. కూర్చొని పీకుడు అని ఏం లేదు, ఆడ కూర్చొని ఆయన అర్ధరాత్రి కూర్చొని ఫామ్ హౌస్ ప్రగతి వల్ల కూర్చొని కుట్రలు కుతంత్రాలు ముంచుడు తప్ప ఆయన కనీసం తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గురించి, రైతుల భవిష్యత్తు గురించి కానీ, యువత భవిష్యత్తు గురించి కానీ, పేదోళ్ళ భవిష్యత్తు గురించి మాత్రం అస్సలే మాట్లాడారు. అటువంటి మంచి ఆలోచన రావు బాబు ఆయనకు. ఆ మహిళనే మొత్తం కుట్రలు ఫిక్స్ అయిన రాష్ట్ర ముఖ్యమంత్రి లోపల రాక్షస బుద్ధి అంతా ఏడబోతుంది. అది నేను నేను చెప్పిన ఏ పచ్చని ఇంట్లో పాము చూసినట్టు పచ్చని తెలంగాణలో కుటుంబం దూరపడ్డది. అలా చూడబడి నా సంది రాష్ట్రానికి ఆగబడ్డది. అలా ఇప్పుడు ఆర్టీసీ గురించి మాట్లాడుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ గవర్నర్ గారిని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తాను ఎన్ని నెలలని ప్లాన్ చేయబట్టి నువ్వు ప్లాన్ చేయడానికి మాత్రం రెండు నెలలు మూడు నెలలు సంవత్సరాలు పడుతుంది. గవర్నర్ గారికి మొన్న బుధవారం పంపిండు ఫైలు, బుధవారం పంపించి రెండు రోజుల ఫైల్ క్లియర్ చేస్తారా? రెండు రోజులు ఫైల్ క్లియర్ చేస్తారా? ఆమె లీగల్ పని చేసుకోవద్దా? అసలు నిజంగా నీకు వాస్తవంగా ఈ ప్రభుత్వంలో ఆర్టీసీని విలీనం చేసేటువంటి ఆలోచన నిజంగా నీకుందా లేదా? నువ్వు అసలు పెద్ద కుట్రదారువి నువ్వు. కాబట్టి ఉందా లేదా తెలుసుకోవడానికి టైం పడుతుంది కదా. ఆర్టీసీ కార్మికులకు అన్యాయం జరగకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా న్యాయం చేసే ఆలోచన నిజంగా ఉందా? ఆ బుద్ధితో ముఖ్యమంత్రి పనిచేస్తున్నా అని చెప్పి ఆలోచనతో మాత్రమే రాష్ట్ర గవర్నర్ గారు దీన్ని పరిశీలిస్తున్నారు. ఆగ మేఘాల మీద ఐదు రోజులే అసెంబ్లీ పెట్టి దాన్ని నమ్మించి మోసం చేసి పనులు కుట్రలు చేస్తా అంటే ఎవరు ఒప్పుకుంటారు? ఇవాళ గవర్నర్ గారికి ఫలానా ఫైల్ ఆపాలని చెప్పి ఆలోచన ఏ గవర్నర్కి ఉంటుంది? కార్మికులకు న్యాయం చేయాలని ఆలోచన ఉంటుంది. నువ్వు ఏ ఫైల్ పంపితే ఆ ఫైల్ మీద ముద్ర కొట్టి రబ్బర్ స్టాంప్లకి పంపితే కరెక్ట్? అది నీ కుట్రలు బయట పడద్దు అలా. కానీ దయచేసి ఆర్టీసీ కార్మికులు అప్పీల్ చేస్తున్నా మీరు అన్న వాస్తవాలు గ్రహించండి. మీకోసం కొట్లాడినా మనం మేమందరం కూడా ఇక్కడ కుట్రలు చేస్తుండే అలా ఈ గవర్నర్ గారు కావచ్చు, ఇంకే గవర్నర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీకు న్యాయం చేయాలని చూస్తారు తప్ప అన్యాయం చేయాలని ఎవ్వరు చూడరు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నిజంగా ఆ ఫైల్ అసలు ఆయన మైండ్ ఆయన క్లారిటీతో ఉన్నాడా అని తెలుసుకోవడానికి టైం పడుతుంది. ఒక్క రోజు రెండు రోజుల చేస్తే రేపు ఫ్యూచర్లో ఇది తప్పు అని చెప్పి కోర్టులు కానీ ఇంకెవరైనా చెప్తే రేపు గవర్నర్ గారే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఏం గవర్నర్ గారు మీరు రాష్ట్ర ప్రభుత్వం పంపితే ఆర్టీసీలకు అన్యాయం జరిగిన విషయాన్ని కూడా మీరు గుర్తించారా? మీరు గుర్తించకుండా ఎందుకు సంతకం పెట్టారు అని చెప్పి రేపు ప్రశ్నించేటువంటి ప్రమాదం ఉంది. ఫ్యూచర్లో గవర్నర్ గారు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు ఏ గవర్నర్ కానీ. కానీ మీకు న్యాయం చేయాలని చెప్పి అందరూ చూస్తారు. న్యాయం జరిగితే ఎవరు కూడా అడ్డుకోరు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి నమ్మకం లేదు, ప్రభుత్వం నమ్మకం లేదు. ఎందుకంటే ఇచ్చిన హామీలన్నీ ఎక్కడ నెరవేర్చాడు? ఎలక్షన్స్ కాబట్టి మళ్ళీ అంటున్నాడు. చేస్తా అంటే ఎవరు వద్దంటారు?
ఇన్ని వేల కోట్ల రూపాయలు ఆర్టీసీ నష్టం ఉన్నది. ఇన్ని రోజులు ఏం చేసినావు నువ్వు? ఇప్పుడు ఏం చేస్తావు? లీజు పేరు మీద ఇక పొట్టు పొట్టు కేసీఆర్ కుటుంబం ఎగబడుతుంది. ఇక ఆర్టీసీ ఆస్తులు అమ్ముతారు, లేకుంటే వేలం వేస్తారు, లేకుంటే లీజ్ పేరు మీద పొట్టు పొట్టు దోసుకుంటారు ఇక. కాబట్టి ఇటువంటి దృష్టి మళ్లించే ప్రయత్నం రాష్ట్ర ముఖ్యమంత్రి చేయొద్దు. అసెంబ్లీ సాక్షిగా నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు. అది పవిత్రమైన అసెంబ్లీ. కానీ అసెంబ్లీలో అసెంబ్లీ జరిగితే ప్రజలకు న్యాయం జరుగుతుందని ఎదురుస్తున్నావు అంతకుముందు. ఇప్పుడు అసెంబ్లీలో ఏం కుట్రలు చేస్తారా వీళ్ళు, ఎట్లా మోసం చేస్తారా, ఎట్లా మోసపూరితమైన వాగ్దానాలు ఇస్తారా ఈ ప్రభుత్వం అని చెప్పి అసలు అసెంబ్లీ గురించి ప్రజలు చర్చనే లేదు, చర్చ లేదు ప్రజలు అసెంబ్లీ గురించి. టీవీలు చూస్తలేరు, చూస్తలేరు, తెల్ల జోకులు అది వాళ్ళ మాటలు అవి చూస్తుంటే కనీసం ప్రజలు విశ్వాసం లేకుండా అయిపోయింది. ఒక అసెంబ్లీ నడిస్తే అరే మాకు న్యాయం జరుగుతుంది, మా గురించి అసెంబ్లీ ఆలోచిస్తుంది అని చెప్పి ఆలోచించాలి గతంలో. కానీ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇంత నిర్లక్ష్యం చేయడం మంచి పద్ధతి కాదు. వెంటనే రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. ఒక్కొక్క ఎకరానికి ఇరవై వేల రూపాయలు నాకు తక్కువ అడుగుతున్నది కూడా చాలా మంది రైతులు అన్న ఇరవై వేల ఎకర ఎకరాలు అదే మొత్తం నష్టపోయిన నష్టపరిహారం కాకుండా కూడా మళ్ళీ ఆదుకోవాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. మాయమాటలు చెప్పి గతంలో గ్రామాడికి వచ్చి పదివేల రూపాయలు ఇస్తారు, రేపే అకౌంట్లు వేస్తాను అనే ఆలోచన కాకుండా ఒక నిస్వార్థంగా రైతుల బాధలు కష్టాలు తెచ్చుకొని వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. లేకుంటే రైతులు బతకలేని పరిస్థితిలో ఉన్నారు. ఇలా నేను అడుక్కునే పరిస్థితి వాళ్ళ అమ్మకి రైతులకు నీకు ఈ తెలంగాణ రాశి సాధించిన పాపానికి, నీకు అప్పచెప్పిన పాపానికి రైతులను దేహి బిచ్చాన్ దేహి అనేటువంటి పరిస్థితి వచ్చింది. రైతుల పరిస్థితి అడుక్కునే పరిస్థితి వచ్చింది. వాళ్ళ ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి వస్తుంది రైతులు ఎప్పుడు అనుకోలే. తెలంగాణ దేశంలో నెంబర్ వన్ ఆత్మహత్యలు తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సర్వేనే. డెబ్బై వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారట. ఇది నేను రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన లెక్కలే. ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు మరి డెబ్బై వేల మంది? నీ నిర్లక్ష్యం వల్లనే కదా. అబ్కి బార్ కిసాన్ సర్కార్ అంటే వాడు వాడు వ్యక్తున్నాడా? హే మహారాష్ట్ర నవ్వుతున్నాడు అందరాడ. చెల్లని చెక్కులు ఆడిచ్చిండు, రైతులు పడుచుకుంటాడు, రైతులు మొత్తం సరగ్గా నా గోస పడుతున్నాడు. నట్టిట్ల ముంచే వ్యక్తి రైతులకు బేడీలేసిండు, వడ్ల కుప్పల మీద ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. ఇటువంటి ముఖ్యమంత్రి పోయి అబ్కి బార్ కిసాన్ సర్కార్ అంటే ఎవరు నమ్మే పరిస్థితి. ఇప్పటికైనా స్పందించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సార్, ఆర్టీసీ విలీనాన్ని గవర్నర్ గారే అడ్డుకుంటున్నారు అనే ఒక తప్పుడు సంకేతాలను ఇస్తున్నట్టు అనుకోవచ్చా? ఆర్టీసీ కార్మికులు ఉదయం నుంచి కొంత ఆందోళన చూస్తున్నారు, గవర్నర్ రాజ్భవన్ ముట్టడి ఇదంతా చేస్తున్నారు కదా.
ఇప్పుడు ఏమైందంటే గవర్నర్ భుజాల మీద తుపాకీ పెట్టి కాల్చే ప్రయత్నం చేస్తుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇంతకుముందు చెప్పి నేను, ఇప్పుడు రెండు మూడు రోజుల్లో బిల్లు పంపించి బుధవారం పంపించి శుక్రవారం కావాలంటే అది ఆషామాషి బిల్లు, కార్మికులకు న్యాయం జరిగేటువంటిది అది.
కార్మికులకు న్యాయం చేయాలని ఆలోచన ప్రతి వ్యక్తికి ఉంటుంది, ఈ గవర్నర్ గారైనా ఏ గవర్నర్ గారైనా. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కుట్రలు చేస్తుంది. రేపు భవిష్యత్తులో కార్మికులకు న్యాయం జరగాలన్న ఆలోచనతో దాన్ని స్టడీ చేయాల్సిన అవసరం వస్తుంది, న్యాయ నిపుణుల సూచన సలహాలు తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. ఇదంటే సక్సెస్ కావడానికి. రేపు మళ్ళీ జవాబుదారు ఎవరైతారు? రాష్ట్ర గవర్నర్ అవుతారు. అప్పుడు ఏమంటారు ముఖ్యమంత్రి? ఆ గవర్నర్ చూడలేదా, గవర్నర్ ఏం చేసింది అంటాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈయన అన్నాడు కదా భూలోకము ఆయన ఒక్క ఏమన్నాడు కదా డైలాగు, భూలోకమును ఒక్కటైనా కూడా కేసీఆర్ బతికిన వాళ్ళు కాదు అన్నాడు. నువ్వు బతికే ఉన్నావు ఇంకా, ఆకాశం భూలోకం భూలోకం ఒక్కటైనా కూడా ఇది కాదు అన్నాడు. మరి ఆకాశం భూలోకం భూలోకం ఒక్కటైందా? నువ్వు బతికే ఉన్నావు కదా. మరి ఆ వీడియో ఉన్నది, వీడియో నవ్వుకుంటారు అందరు కూడా. అంటే దానికి న్యాయం జరగాలి. రాష్ట్ర ప్రభుత్వం మీద విశ్వాసం నమ్మకం లేదు కాబట్టి ఇంతకుముందు ఆచరణ అసలు హామీలు ఇచ్చి మొత్తం నాశనం చేసింది కాబట్టి, ఆర్టీసీ సర్వనాశనం చేసింది కాబట్టి కార్మికులకు న్యాయం జరిగే ఆలోచనతో మాత్రమే గవర్నర్ గారు ఆలోచిస్తున్నారు తప్ప ఈ బిల్లుకు వ్యతిరేకం కాదు. రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. గవర్నర్ గారి పేరు చెప్పి బిల్లును వెనుక తీసుకునే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. మళ్ళీ ఆస్తులు అమ్మే ప్రయత్నం, ఆర్టీసీ ఆస్తులు అమ్మే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. కానీ కార్మికులకు అప్పీల్ చేస్తా ఉన్నా, సమయాన్ని పాటించండి. మీకు అన్యాయం జరిగితే వా ప్రభుత్వాన్ని కానీ ఎవరు కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీకు మొదటి నుంచి అండగా ఉన్నాం, మళ్ళీ అండగా ఉంటాం. రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ కార్మికుల ప్రాణాలు బలి ఉన్న ప్రభుత్వం ఇది. అప్పుడు స్పందిస్తే ఇంతమంది బలయ్యేటోళ్ళు కాదు. కాబట్టి ఎన్నికల సమయంలో ఇది మళ్ళీ ఎన్నికల వరకు ఈ బిల్లు పేరుతో టైం పాస్ చేసి మీ ఓట్లను దండుకునే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. మీకు న్యాయం జరుగుతా అంటే ఎవ్వరు కూడా అడ్డుకోరు, అడ్డుకుంటే కూడా మేము ఒప్పుకోము కూడా. ధన్యవాదాలు.